Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరితో పాటు మరొక వ్లాగ్ షేర్ చేసుకోవడానికి మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగే తీసానమాట. నాకు మార్నింగ్ అసలు షూట్ చేయడమే కుదరదండి. పిల్లల లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇంకా హడావుడిగా ఉంటుందన్నమాట. కానీ ఇంకా వ్లాగ్స్ అన్నీ కూడా అయిపోయాయి. సో ఇంకా ఈరోజు వ్లాగ్ అనేది కంటిన్యూ చేసేద్దాం, ఫుల్ డే వ్లాగ్ అని చెప్పేసి కొంచెం రఫ్గా తీశాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తూ ఉన్నానండి. చాలా రోజులు అవుతుంది ఈ రైస్ చేసి. అంటే పిల్లలకి గవద బిళ్ళలు వచ్చాయి కదా, మసాలాలు అవి తగలకూడదని చెప్పేసి మామూలు కర్రీసే చేస్తూ ఉన్నాను. అయితే పిల్లలు అడిగారనమాట ఎగ్తో ఏదైనా చేయమని చెప్పేసి. ఇంకా సింపుల్గా అయిపోతుంది అని చెప్పి ఎగ్ రైస్ చేద్దాంలే, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, మనకి బాక్స్ కూడా ఖాళీగా వస్తుంది ఇంటికి లంచ్ బాక్స్ అని చెప్పి ఇంకా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. అంటే మామూలుగా ఎగ్ బోల్డ్ చేస్తాను కానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే కొంచెం మసాలాలు అవి వేస్తాం కాబట్టి పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు. ఇలా స్పెషల్గా రైస్ చేసామనుకోండి, టమాటా rice, jeera rice, egg rice, fried rice టైప్లో చేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారు. మొన్న సండే ఏం చేశానంటే ఎగ్ బిర్యానీ చేశానండి. ఆ రోజు వీడియో తీయడం అస్సలు కుదరలేదు. సో నేను స్టార్ట్ చేసేసరికి లెవెన్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా వీడియోతో పెట్టుకుంటే పిల్లలు ఆకలి అంటారని చెప్పేసి అలా ఫాస్ట్గా చేసేసాను. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తిన్నారండి. ఎగ్ మసాలా కర్రీ కూడా బాగా కుదిరిందండి. అందులో బాస్మతి రైస్తో రైస్ వండారనమాట. పిల్లలు అయితే రెండు కాంబినేషన్ చాలా బాగుందని చెప్పేసి చాలా ఇష్టంగా తిన్నారు. తర్వాత ఇంకా పిల్లలకి ఇలాగా హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయిన కాడి నుంచి ఎగ్తో కర్రీస్ అయితే ఏం చేయలేదండి. ఇంక ఇప్పుడు ఎగ్ రైస్ చేస్తూ ఉన్నారనమాట, ఫ్రైడ్ రైస్ చేస్తూ ఉన్నాను. అయితే రేవతి ఎగ్ రైస్తో పాటుగా ఆమ్లెట్ కూడా అడిగిందండి. ఎగ్ రైస్ చేశాను కదా, ఇంకా ఆమ్లెట్ ఎందుకు అంటే ఆమ్లెట్తో తింటా ఉంటే ఇంకా బాగుంటుంది అని చెప్పింది. చెరొకటి వేయమని చెప్పింది. వాళ్ళ అన్నయ్యకి ఒకటి తనకొకటి వేయమని చెప్పింది. కానీ నేను ఒకటే వేసానండి. ఎందుకంటే ఎగ్ రైస్ ఆల్రెడీ చేశాం కదా, మళ్ళీ ఎక్కువ అవుతే మళ్ళీ ఏమైనా గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం వస్తుంది, మసాలాలు కూడా వేసాం కదా అందులో అని డౌట్ వచ్చేసి ఒకటి వేసి ఆఫ్ ఆఫ్ చేసి ఇస్తూ ఉన్నానమాట. బాక్స్లో ఎగ్ రైస్ అయితే పెట్టేశానండి. ఇది వచ్చేసి అరుణ్ బాక్స్. రేవతి అరుణ్కి బాక్స్ పెట్టేటప్పుడే మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉంది, అన్నయ్యకి ఆమ్లెట్ ఏమైనా ఎక్కువ వేస్తామేమో అని చెప్పేసి చెక్ చేస్తూ ఉందనమాట. లేదు ఇద్దరికి కరెక్ట్గానే సగం చేసి పెట్టేశాను అంటే మళ్ళీ ఇగో వచ్చి తను నేనే పెట్టుకుంటానని చెప్పేసి తన బాక్స్ తనే పెట్టుకుంటూ ఉందన్నమాట. అరుణ్ బాక్స్ కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి స్పూన్ ఈజీగా పట్టేసింది. కానీ రేవతిది కొంచెం చిన్న బాక్స్ అరుణ్ బాక్స్ కన్నా ఇక కొంచెం స్పూన్ పెద్దగా అనిపిస్తూ ఉంది. అదే పెడుతూ ఉన్నాం అనమాట. ఇంకా చెక్ చేసి పెట్టేశాను. ఫైనల్గా బాక్సెస్ అయితే రెడీ అయిపోయి పిల్లలిద్దరు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. తర్వాత నేను తలస్నానం అయితే చేశాను. ఈరోజు గుడికి వెళ్దామని చెప్పేసి చాలా రోజులు అవుతుంది మా వారితో కలిసి గుడికి వెళ్ళి. మా వారు కూడా నేను కూడా వస్తానని చెప్పారు చాలా రోజుల తర్వాత. అంటే ఎప్పుడు గేదెల దగ్గర అయిపోతుంది కదా పని. సో ఇంక ఈరోజు ఇద్దరం కలిసి గుడికి అయితే వెళ్ళామండి.
ఇప్పుడే ఇంటికి వచ్చేసామండి. పూజ అనేది కంప్లీట్ చేసుకుని టైం వచ్చేసి పన్నెండు పది అవుతుంది. ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి.
పిల్లలకి ఉదయం వండి పంపించాను. తర్వాత ఇంకా ఆమె ఏం చేయలేదన్నమాట. నేను తలస్నానం చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అలాగా ఫాస్ట్గా గుడికి వెళ్ళేసి పూజ అనేది చేసుకొని ఇంటికి వచ్చేసాం అనమాట. అత్తయ్య గారు వాళ్ళు కూడా ఊరికి వెళ్ళారు. సో వాళ్ళు కూడా వస్తున్నారంట. వాళ్ళకి మాకు ఇప్పుడు కలిపి పెట్టేయాలి. ముందు రైస్ కడిగి పెట్టేస్తాను. తర్వాత కర్రీ వచ్చేసి టమాటా కర్రీ కానీ కాకరకాయ కర్రీ కానీ ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను. సో ముందైతే రైస్ కడిగి పెట్టేస్తాను. ఇంకా టమాటాలు అయితే త్వరగా అయిపోతాయి కదా, సో ఇంకా టమాటా కర్రీ చేద్దాం అనుకుంటున్నాను.
మధ్యాహ్నం టైంలో టమాటా కర్రీ అయితే చేశాను కదండి. ఇంకా అత్తయ్య గారు మావయ్య గారు కూడా ఊరి నుంచి అయితే వచ్చేసారు. ఇంకా అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ తినేసాము. తినేసి ఒక వన్ అవర్ అయితే రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా గుడి దగ్గర నుంచి వచ్చేసరికి బాగా తలనొప్పి అనిపించేసింది. ఇంకా తినేసి పడుకున్నాము. లేచిన తర్వాత తలనొప్పిగా ఉందని చెప్పాను కదా, ఇంకా తలస్నానం చేశాను కదా, అందులో ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. నిద్ర లేచిన తర్వాత ఆయిల్ పెట్టేసుకుని ఇంకా జడ వేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ బొప్పాయికాయ అయితే కట్ చేస్తూ ఉన్నాను. నిన్న తీసుకొచ్చారు, నిన్న సగం కట్ చేసి అందరం తినేసాము. అంటే అరుణ్ ఒక్కడు తినలేదనమాట. మావయ్య గారికి షుగర్ ఉందని చెప్పేసి మావయ్య గారు తీసుకోలేదు. కానీ అత్తయ్య, నేను, మా వారు, ఇంకా రేవతి మేము నలుగురం తినేసామన్నమాట. ఇంకా అరుణ్ అయితే బొప్పాస్కి అసలు తినడు, బనానా అయితే వాడికి బాగా ఇష్టం అనమాట. అవి కూడా తీసుకొచ్చారు. అయితే వాడికి ఇష్టం అని చెప్పేసి బనానా, బొప్పాస్కాయ, యాపిల్స్కాయ అయితే తీసుకొచ్చారు. ఇంకా రేవతికి బొప్పాస్కాయ అంటే చాలా ఇష్టం. అందులో ఇది బాగా స్వీట్గా ఉందన్నమాట. నిన్న కట్ చేయగానే చక్కగా ముక్కలు కట్ చేసి ఇచ్చేసాను సన్నగా, స్పోర్క్ వేసుకొని తినేసింది స్కూల్ నుంచి రాగానే. మళ్ళీ ఈరోజు ఆఫ్ ఉంది కదా, అది కూడా కట్ చేసామనుకోండి స్కూల్ నుంచి వచ్చే టైం కూడా అవుతుందన్నమాట రేవతి. అందులో మా వారు కూడా షెడ్కి వెళ్ళాలని చెప్పేసి గేదెల షెడ్ దగ్గరికి వెళ్తానని చెప్పారు. ఇక హాఫ్ అన్ అవర్ ముందే కూలింగ్ ఉందని చెప్పేసి బయట పెట్టేశాను. ఇంకా సన్నగా ముక్కలు కట్ చేసి కొంచెం వాటర్లో వేసేసాను అనమాట, కూలింగ్ తగ్గుతుందని చెప్పేసి. మా అత్తయ్య గారేమో స్వీట్ పోతుంది వాటర్లో ఎందుకు వేసామని చెప్పింది. అంటే కొంచెం కూలింగ్ ఉందని చెప్పేసి వాటర్లో వేసాను. ఇంకా సన్నగా కట్ చేసి మా అత్తయ్య గారికను మా వారికి అయితే ఇచ్చేసానండి. వాళ్ళు హాల్లో కూర్చొని టీవీ చూస్తూ తింటూ ఉన్నారు. కొన్ని అయితే సగానికి కట్ చేసి గిన్నెలో పెట్టేస్తూ ఉన్నాను. రేవతి స్కూల్ నుంచి రాగానే తింటుందని చెప్పేసి సగానికి కట్ చేసి వాటర్ అంతా వంపేసి మూత పెట్టేశాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇచ్చేసామనుకోండి చక్కగా ఇంకా ఏం మారం చేయకుండా టీవీ పెట్టుకొని చూస్తూ తింటదనమాట. నేను కట్ చేసేటప్పుడే చాలా స్వీట్గా ఉన్నాయని చెప్పేసి పండిన ముక్కలు ఉంటాయి కదా, అవి రెండు తినేసాను. చాలా స్వీట్గా ఉన్నాయండి. పంచదార వేసుకుని తింటే ఎలా ఉంటుందో అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అరుణ్ కోసం స్నాక్స్ అయితే చేస్తూ ఉన్నానండి. అంటే మేము బొప్పాస్కాయ ముక్కలు అవన్నీ తిన్నాం కదా, వాడు ఏం తినకుండా ఇంకా అలానే టీవీ చూస్తూ ఉంటాడు. కొంచెం పాలు ఇస్తే తాగుతాడు కానీ ఇంకేమీ అడగడు. ఆకలి అవుతుందని చెప్పేసి కొంచెం స్నాక్స్ లాగా చేస్తే ఇంకా పిల్లలిద్దరూ కూడా తింటారని చెప్పి కేవలం రెండు మూడు ఉల్లిపాయలతోనే చక్కగా మనకి స్నాక్స్ అనేవి ఈజీగా త్వరగా అయిపోతాయి అన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నేను ఒక ఐదారు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అంటే మా అత్తయ్య గారు మావయ్య గారు ఉన్నారు కాబట్టి అందరికీ ఒక రెండు మూడు వచ్చే విధంగా ఒక ఐదారు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగా ఉల్లిపాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత అండ్ ఉల్లిపాయలు అట్లాగా విడిపోవాలన్నమాట. అలా విడిపోయిన తర్వాత కొంచెం ఉప్పు వేసి అలాగ బాగా స్మాష్ చేయాలి. వాటర్ వచ్చే విధంగా స్మాష్ చేయాలన్నమాట. మనం వాటర్ ఏం పోయక్కర్లేదు. పిండేస్తూ ఉన్నాను కదా, మనం పిండుతూ ఉంటే వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. అలా వచ్చేదాకా కొంచెం స్మాష్ చేసుకుంటే అలా వాటర్ వచ్చే విధంగా కలుపుకోవాలండి. అలా వాటర్ వచ్చిందనుకోండి పకోడీ కూడా చాలా బాగుంటుంది. మధ్యలో వాటర్ యాడ్ చేసుకున్నాం అనుకోండి ఆయిల్ పీల్ చేస్తుంది, మనకి టేస్ట్ కూడా అంతగా మంచిగా ఉండదు.
సో ఇంకా అలాగా కలుపుకున్న తర్వాత ఒక చిన్న కప్పు శనగపిండి అయితే తీసుకోండి. అంటే ఉల్లిపాయలు నేను కొంచెం ఎక్కువగా వేసుకున్నాను కాబట్టి కొంచెం శనగపిండి ఎక్కువగా వేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం బియ్యపిండి కూడా వేసుకోండి. బియ్యపిండి ఎందుకు అంటే క్రిస్పీగా ఉంటాయి కదా. ఇవి కూడా ఇంట్లో మాకు రెడీగా ఉన్నాయండి. అంటే మొన్న పండక్కి శనగపిండి అలాగా వరిపిండి కొంచెం ఎక్కువగా పట్టించుకున్నాము, అవి అయితే ఉన్నాయి. ఇంకా వాటితోనే స్నాక్స్ అయితే చేస్తూ ఉన్నానండి. కొంచెం వరిపిండి శనగపిండి రెండు కూడా జల్లించుకున్నాను. సో పట్టించుకొచ్చి చాలా రోజులు అవుతుంది కదా, మళ్ళీ పురుగు ఏమో పడుతుందని చెప్పేసి కొంచెం జల్లించుకున్నాను. జల్లించుకున్న తర్వాత ఇదిగోండి ఇలాగా కలిపేసుకున్నాను అనమాట. ఈ మధ్యలో వాటర్ అయితే ఏమీ యాడ్ చేసుకోలేదండి. దాంట్లోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఉప్పు, అర స్పూన్ ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం మనకి కలర్గా ఉంటుంది కాబట్టి కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. ఉంటే కరివేపాకు అవన్నీ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మాకైతే కరివేపాకు అయిపోయింది ఇంట్లో, అందుకని వేయలేదు. కొత్తిమీర, జీలకర్ర, పచ్చిమిర్చి, పసుపు అవన్నీ వేసి కొంచెం ధనియాల పొడి వేసి ఇదిగోండి ఇలాగ మొత్తం కలిసే విధంగా కలిపేసుకోండి. అంతేనండి. ఇంకా మనకి పకోడీ టైప్లో ఉండే ఉల్లిపాయ వడలు అయితే రెడీ అయిపోతాయి. పిండి గట్టిగా కలుపుకుంటే వడలు అనేవి చక్కగా వస్తాయి. ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా ఉండ తీసుకొని ఇలాగ చేతితో ప్రెస్ చేసేసి ఇంకా ఆయిల్లో వేసేయడమే. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, మనకి వంద గ్రాముల ఆయిల్ అయితే సరిపోతుంది. ఒక కళాయి తీసుకొని ఇది ఆయిల్ అయితే హీట్ చేసుకుంటూ ఉన్నాను. పిండి కలుపుకునేటప్పుడే సిమ్లో పెట్టేశాను. ఆయిల్ అయితే హీట్ అయింది. ఇదిగోండి చేత్తోనే వేసుకోవచ్చు అనమాట. చిట్టి చిట్టి వడల్లాగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అంటే కొంచెం స్పెషల్గా ఉంటాయి. ఆయిల్ కూడా తక్కువగా పీల్చుద్ది అనమాట. ఇలా చేస్తే ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోండి ఇలా అనమాట. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే దీంట్లో కొంచెం ధనియాల పొడి వేసాం కదా, సో దానివల్ల కొంచెం టేస్ట్ మారిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇది ఫస్ట్ సారి వేసినప్పుడు నాలుగే వేసానండి, ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి. అందులో రేవతి కూడా ఆగట్లేదు, ఎప్పుడు అవుతుందని ఎదురు చూస్తూ ఉందన్నమాట. కొంచెం స్పెషల్గా ఉంది కదా, స్పెషల్గా ఏదైనా చేసామనుకోండి అవి నోట్లోకి వెళ్ళిపోయేదాకా కూడా ఇంకా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఫస్ట్ రౌండ్ వేయగానే మా వారికి ఇచ్చేసానండి. ఇంకా పిల్లలు చెరొకటి తీసుకొని మా వారికి రెండు ఇచ్చేసారు, వాళ్ళు తినేశారు. అంటే ఇంకా సెకండ్ రౌండ్ కోసం రేవతి మళ్ళీ ఎదురు చూస్తుంది. బాగా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. ఆరిన తర్వాత కొంచెం క్రిస్పీగా ఉన్నాయి, వేడి మీద ఏంటంటే కొంచెం మెత్తగా ఉన్నాయి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఈరోజు మధ్యాహ్నం ఎండ బాగా వచ్చిందని చెప్పేసి వంటగదిలో ఉన్నాయన్నీ తీసుకొచ్చి డాబా మీద ఆరబోసానండి. అంటే జొన్నలు, రాగులు, పెసరపప్పు, చింతపండు ఇవన్నీ కూడా చీమలు పడుతూ ఉన్నాయి. అందులో పురుగు కూడా పడుతూ ఉందన్నమాట. తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. అవన్నీ కూడా ఒకసారి ఎండలో పెట్టేసామనుకోండి నీట్గా ఉంటుందని చెప్పేసి మధ్యాహ్నం టైంలో పేపర్లు వేసేసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేపర్ వేసేసి పలచగా ఆరబోసాను. అవన్నీ కూడా ఈవినింగ్ టైంలో తీసేస్తూ ఉన్నానండి. ఇంకా గిన్నెలో పెట్టేసుకొని కిందకైతే తీసుకెళ్ళాలి, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు చీమలు స్టార్ట్ అవుతాయి అనమాట. ఇప్పుడే చిన్నగా ఒక్కొక్కటి పడుతూ ఉంది. కరెక్ట్ టైంకి వచ్చానని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా తీసుకొని గిన్నెలో పెట్టేస్తూ ఉన్నానండి. ఇంకా పేపర్తో సహా పెట్టేస్తూ ఉన్నాను. మళ్ళీ అట్లా పోసేసామనుకోండి ఒక్కొక్క దానికి ఒక్కొక్క గిన్నె కావాలి కదా, డాబా మీదకి ఎక్కడం దిగడం సరిపోతుందని చెప్పేసి అలా పేపర్ ఫోల్డ్ చేసేసి గిన్నెలో పెట్టేసుకుని కిందకి వెళ్ళిన తర్వాత డబ్బాలో పోసుకోవచ్చులే అని చెప్పి అలా పేపర్లు ఫోల్డ్ చేసి గిన్నెలో పెట్టేసుకున్నాను. ఎండాకాలం స్టార్ట్ అయింది కదండి, ఇంకా పచ్చళ్ళు పెట్టే టైం వచ్చేసిందనమాట. ఇంకా మా అత్తయ్య గారు టమాటా పచ్చడి కోసం, మామిడికాయ పచ్చడి కోసం మిరపకాయలు అయితే ఎండుమిర్చి అయితే కొనేసి ఇదిగోండి ఒకసారి కడిగేసి డాబా మీద ఆరబోసారు. ఎందుకంటే వాళ్ళు మందులు కొట్టి పండిస్తారు కదా, ఎక్కడ పడితే అక్కడ పోస్తారు కదా బస్తాల్లో వేసేసి అని చెప్పి కడిగేసుకొని ఒకసారి ఎండబోసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది మనం ఏం చేసుకున్నా అని చెప్పేసి. అంటే ఏంటంటే బాగా ఎండాలి, కొంచెం చెమ్మున్నా కానీ మనకి పచ్చడంతా బూజు పట్టిద్ది అని చెప్పేసి ఒక టూ డేస్ అవుతుంది ఆరబోసి, అదైతే ఇంకా ఎండాలని చెప్పేసి అలానే ఉంచేసింది. ఇంకా చింతపండు చూస్తూ ఉన్నానమాట, చీమలు పట్టాయా లేదా అని చెప్పేసి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్న పీడ ఎక్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వస్తూ ఉందన్నమాట చీమలు పట్టడానికి. అవన్నీ కూడా కిందకైతే తీసుకెళ్తూ ఉన్నాను. నిన్న ఇంటి ముందుకు ముగ్గు వచ్చిందండి, ముగ్గు కూడా అయిపోవచ్చింది. ఇంకా మళ్ళీ శివరాత్రి వస్తుంది కదా పండగ, పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేయాలని చెప్పేసి ముగ్గు అయితే కొన్నానండి. యాభై రూపాయలకు కొన్నాను. యాభై రూపాయలకి మూడు డబ్బాలు ఇస్తానని చెప్పారండి, కేజీ డబ్బాలు. నేనైతే నాలుగు అడిగాను, నాలుగు ఇచ్చారు. కానీ ముగ్గు అయితే అస్సలు నచ్చలేదండి, బాగా బరగ్గా ఉంది. గీరు గీస్తుంటే గ్యాప్ వస్తుంది, ముద్ర ముద్రగా పడుతుందన్నమాట. దీంట్లో కొంచెం వరిపిండి ఇసుక వేసామనుకోండి మనకి సన్నగా తెల్లగా పడుతుందన్నమాట. గీరు కూడా చక్కగా నైస్గా కనిపిస్తూ ఉంటుంది. సో అదైతే చేయాలి, ఆ పని చేయాలి. అయితే ఈలోపు ఇంట్లో ఉండడం ఎందుకులే, ఇంకా ఎండాకాలం వచ్చింది కాబట్టి అది కూడా ఎండబెట్టేద్దామని చెప్పేసి ఒక బస్తా వేసేసి ముగ్గు అయితే ఎండబెడుతూ ఉన్నానండి. కొనేసి కూడా టూ డేస్ అవుతుంది. దాంట్లో కొంచెం ఇసుకను వరిపిండి కలిపేసామనుకోండి, అది కూడా ఒక డబ్బాలో పోసేసుకుంటే సరిపోతుంది. చింతపండు అవన్నీ కూడా కింద పెట్టేసి మళ్ళీ టెర్రస్ మీదకైతే వచ్చానండి. బట్టలు ఆరాయా లేదా అని చెక్ చేద్దామని చెప్పేసి. అంటే నేను టూ థర్టీకి ఆ టైంలో ఆరేసానండి, వాషింగ్ మిషన్లో వేసాను. కొన్ని అయితే పలచగా ఉన్నాయి ఆరిపోతాయి అని చెప్పేసి తీసుకెళ్దాంలే మళ్ళీ చల్లగా అయిపోతాయి ఈవినింగ్ టైంలో అని చెప్పి తీసుకెళ్తూ ఉన్నానమాట. పిల్లల యూనిఫామ్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకెళ్తూ ఉన్నాను. టెర్రస్ మీద నుంచి కిందకు వచ్చిన తర్వాత కట్టెల పొయ్యి అయితే వెలిగించానండి. నీళ్లు కాగుతూ ఉన్నాయి పిల్లలకి. ఇక మొక్కలకు నీళ్ళు పోద్దాం అనుకునే లోపు ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవండి ఈరోజు. అందుకని చెప్పేసి గార్డెన్లోకి వచ్చి చూస్తే ఇదిగోండి మా మినీ గార్డెన్లో ఆకుకూరలు అయితే ఈరోజు బాగా కనిపించాయి అనమాట. ఇంకా కట్ చేద్దామని చెప్పేసి తోటకూర పాలకూర అయితే కట్ చేశానండి. అయితే మొత్తంగా ఆకుకూరే చేద్దాం అనుకున్నాను కర్రీ. అరుణేమో ఆకుకూర పెట్టేసి పప్పు చేసేయమన్నాడండి. సర్లే అని చెప్పేసి కొంచెం ఆకుకూర పెట్టేసి టమాటాలు వేసి పప్పు అయితే చేశానండి. మా అత్తయ్య గారు ఈరోజు చపాతీ అయితే చేస్తూ ఉన్నారు మావయ్య గారి కోసం. కొంచెం పిండి ఎక్కువగానే కలిపింది పిల్లల కోసం మా కోసం అని చెప్పేసి. ఇంకా పప్పు కాంబినేషన్ బాగుంటుంది కదా చపాతీలోకి, చపాతీలోకి ఏ కర్రీ అయినా బాగుంటుంది. ఇంకా పప్పు అయితే అరుణు ఇష్టంగా తింటాడని చెప్పేసి ఇంకా పప్పు చేసేసాను. అయితే ఈసారి చపాతీ పిండి కొంచెం మార్చామన్నమాట, రాగులు వేయలేదు, అందుకే ఈ కలర్లో కనిపిస్తూ ఉన్నాయి. అంతకుముందు మనకి రాగులు కలర్లో కనిపిస్తూ ఉంటాయి కదా, రాగి పిండి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో కనిపిస్తాయి చపాతీలు వచ్చేసి. ఈసారి ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇవి చక్కగా పొంగుతున్నాయి అన్నమాట. రాగులు ఎందుకు వేయలేదంటే రాగులు వేయడం వల్ల చపాతీ కొంచెం స్వీట్గా అనిపిస్తుంది, షుగర్ పెరిగిద్దేమో అని చెప్పేసి మామయ్య గారు డౌటు. అందుకని చెప్పేసి ఈసారి ఐదు కేజీలు గోధుమల్లో రెండు కేజీలు జొన్నలు వేసి మిల్లాడించుకొచ్చామండి, అంతేను. అందుకే ఇట్లా ఈ కలర్లో కనిపిస్తున్నాయి. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, భలే పూరీలాగా పొంగుతూ ఉన్నాయి. చపాతీలు చేయడం అయిపోయిందండి, పిల్లలిద్దరికీ పెట్టేశాను. వాళ్ళు చక్కగా పప్పు వేసుకొని తినేశారు. మా వారికి కూడా పెట్టేశాను. మా వారేమో నా కోసం ఆగుతానని చెప్పారు, కానీ నాకు పని ఉంది ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మా వారికి కూడా పెట్టేశాను. ఇక నేను దోసపిండి పట్టుకోవాలి, ఇంటి ముందు ఊడ్చి చల్లి ముగ్గేయాలి. ఇదంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి నేను తింటానులే మీరు తినేసేయండి అని చెప్పేసి వాళ్ళ ముగ్గురికి పెట్టేశానండి. ఇంకా దోసపిండి అయితే మిక్సీ పడుతూ ఉన్నానండి. రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల జొన్నలు, రెండు కప్పుల బియ్యం అయితే పోసాను. కొంచెం మెంతులు అయితే విడిగా నానబెట్టేసుకున్నాను.
అయితే అటుకులు అయితే నానబెట్టలేదండి ఈసారి, అన్నం మిగిలింది అందుకని చెప్పేసి అటుకులు నానబెట్టలేదు, మళ్ళీ అన్నం వేస్ట్ అయిపోయింది అని చెప్పేసి కొంచెమే మిగిలింది అన్నం, అది కూడా వేసేసాను. నేను తప్పేం చేశానంటే ఇక్కడ అన్నీ కూడా ఒకసారి వేసేసి మిక్సీ పట్టేశాను. అలా అసలు చేయకూడదండి. జొన్నలు బియ్యం సపరేట్గా నానబెట్టేసుకున్నాను, అవి సపరేట్గానే నానబెట్టుకోవాలంట అత్తయ్య గారు చెప్పారు. మినప్పగుళ్ళు ఉంటాయి కదా, అవి సపరేట్గా నానబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా నానబెట్టేసేటప్పుడు సపరేట్గా నానబెట్టేశాను, కానీ మిక్సీ వేసేటప్పుడు ఏం చేశానంటే మొత్తం కలిపి వేశాను. అలా వేయకూడదని చెప్పింది అత్తయ్య. ముందు ఏం చేయాలంటే మినపగుళ్ళు ఉంటాయి కదా, మినప్పిండి మిక్సీ పట్టుకోవాలంట. తర్వాత బియ్యం జొన్నలు వేసాం కదా, అవి సపరేట్గా పట్టుకొని మొత్తం కలిపేసుకోవాలి. జొన్నలు బియ్యం నలిగేసరికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా, మినప్పిండి త్వరగానే అయిపోతుందని చెప్పేసి అలా సపరేట్ సపరేట్గా పట్టుకొని పిండి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి లాస్ట్లో అని చెప్పింది. నాకు తెలియక ఫస్ట్ రౌండ్ అలా చేశాను, కానీ సెకండ్ రౌండ్ మాత్రం విడివిడిగానే పట్టేశానండి. ఫస్ట్ మినప్పిండి పట్టేశాను, తర్వాత బియ్యం జొన్నలు కలిపేసే ఉన్నాయి కాబట్టి అలా పట్టేసి అలా పిండి మొత్తం పట్టేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని, జొన్నలు ఉండటం వల్ల పిండి తొందరగా పులిసిద్దంట. అందులో మనకి ఎండాకాలం కాబట్టి పిండి అయితే త్వరగానే పులిసిద్దని చెప్పేసి కొంచెం గిన్నెలో వేరుగా తీసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. రేపు ఎంతవరకు కావాలో దోశ పిండి అంతవరకే ఉంచుకొని మూత పెట్టేసుకున్నాను. సో ఆ రోజు నైట్ వరకు అయితే వీడియో అయిపోయింది. నెక్స్ట్ డే అనమాట. ఇది వచ్చేసి మా మోటార్ పక్కన చింతకాయలు అయితే రాలిపోయాయండి. అవన్నీ కూడా కొన్ని రాలుతూ ఉన్నప్పుడు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగోండి కొన్ని అయ్యాయి అనమాట. పని అంతా అయిపోయింది. అత్తయ్య గారు నేను ఖాళీగా ఉన్నామని చెప్పేసి మధ్యాహ్నం టైంలో టీవీ చూస్తూ మాట్లాడుకుంటూ సరదాగా ఇదిగోండి చింతకాయలు అయితే ఒలుస్తూ ఉన్నాము. ఇవైతే ఒక రోజంతా ఎండలో పెట్టేశాను. ఆ తర్వాత రోజు అత్తయ్య గారు నేను తొక్కులైతే తీస్తూ ఉన్నాం అనమాట. చింతపండు పైన పెంకులు ఉంటాయి కదా, ఆ పెంకులన్నీ కూడా తీస్తూ ఉన్నాము. దీంట్లో పీచులు చిక్కాలు అంటారు కదా, అవైతే ఏమీ లేవు. చిన్న చిన్న కాయలు కాబట్టి చిక్కాలు అయితే ఏం లేవండి. ఇంకా గింజ ఒకటి ఉంది. ఈ పైన పెంకు మొత్తం తీసేసిన తర్వాత ఒకసారి ఎండలో పెట్టేయమంది అత్తయ్య గారు. ఎండలో పెట్టేసిన తర్వాత మొత్తం తీసేసామనుకోండి, ఇంకా లోపల గింజ ఉంటుంది కదా, ఆ గింజ కూడా తీసేసుకుంటే కొంచెం ఒక వంద గ్రాముల దాకా వస్తుందేమో అనుకున్నాము. అయితే ఎట్లా అయినా చింతపండు గుజ్జు అయితే ఉడకబెట్టుకోవచ్చు. పెంకు తీసేసిన తర్వాత కూడా కొత్త చింతపండు కదా, గుజ్జు కూడా చాలా బాగుంటుంది అనమాట. పుల్లగా ఉంది చింతపండు అయితే. మా ఇంట్లో చింతకాయ పచ్చడి చాలా తక్కువ అండి తినటం. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి అందులో మేము చింతకాయ పచ్చడి అసలు పెట్టమండి. అమ్మ వాళ్ళు పెడతారు. అమ్మ వాళ్ళు పెట్టినప్పుడు ఒక కేజీ దాకా పంపించిద్ది, అదే మాకు వన్ ఇయర్ దాకా వచ్చిద్దండి. ఇవి వచ్చిన తర్వాత కొంచెం పల్లీలు వేసుకొని తాలింపు వేసుకుంటారు. నేనైతే పచ్చిమిర్చితో వేసి తాలింపు వేస్తాను, పల్లీలు అయితే ఏం వేయను, స్టాక్ ఉంటే స్మెల్ వస్తుందని చెప్పేసి. కానీ కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో చింతకాయ పచ్చడి వేసుకొని తింటే పులిహోరలానే ఉంటుంది కదా. అయితే వర్షాకాలంలో చలికాలంలో అయితే ఆ పేరు కూడా ఎత్తరండి మా ఇంట్లో, జలుబులు దగ్గులు స్టార్ట్ అని చెప్పేసి. కొత్త చింతకాయ పచ్చడి కన్నా కానీ పాత చింతకాయ పచ్చడి చాలా మంచిదని చెప్తారు. కొత్త చింతకాయ పచ్చడి జలుబు చేస్తుంది ఎమ్మటే అని చెప్తారు కదా. పాత చింతకాయ పచ్చడి అమ్మ పెట్టిందండి, వన్ ఇయర్ అవుతుంది పెట్టి కూడా. అది తాలింపు వేసింది అయితే కొంచెం ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మామూలుది కూడా ఉంది, ఒక హాఫ్ కేజీ దాకా ఉంటుంది. ఈ ఇయర్ మొత్తం కూడా సరిపోద్ది అనుకుంటా. మేమైతే టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి అయితే పెట్టుకుంటామండి. ఇక పండుమిరకాయల పచ్చడి చింతకాయ పచ్చడి అయితే అమ్మ అదొక కేజీ ఇది ఒక కేజీ పెట్టి పంపిస్తుంది. అదే మాకు టూ ఇయర్స్ దాకా వస్తుంది. ఈ సంవత్సరం టమాటా పచ్చడి మామిడికాయ పచ్చడి అయితే ముందే అయిపోయిందండి.
మాకు చలికాలం స్టార్ట్ అయిపోయింది, పచ్చళ్ళు అయితే అయిపోయాయి. ఇంకా రోటి పచ్చళ్ళ మీద పడ్డామన్నమాట. ఇంకా దొండకాయ పచ్చడి, టమాటా పచ్చడి ఉంటుంది కదా, పచ్చిమిరకాయల పచ్చడి, అవి ఎక్కువగా చేసుకొని తిన్నాము. ముగ్గులో కొంచెం ఇసుక పిండి కలపాలని చెప్పాను కదా, నేను పిండి కలుపుదామని చెప్పేసి డబ్బా తీసుకొని వస్తుంటే రేవతి నేను కలుపుతానని చెప్పేసి డబ్బా లాగేసుకొని ఇదిగోండి కలిపేస్తూ ఉందన్నమాట. ఇసుక నిన్న కొంచెం కలిపేశాను, సన్న ఇసుక కలిపేశాను అనమాట. ఇప్పుడు గీరైతే మంచిగా పడుతూ ఉంది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేపు వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా, బాయ్.